Next question. So ఇక్కడ టూ థింగ్స్ ఉన్నాయి సార్. అంటే మామూలుగా ముందు ఉంది, కొంచెం ఇప్పుడు కూడా ఉంది, రెస్పెక్ట్, సెల్ఫ్ రెస్పెక్ట్ అని రెండు ఉన్నాయి. అంటే నేనేమనుకుంటానంటే ఈగో ఉండొద్దు, కానీ సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండొచ్చు అని. అంటే ఇప్పుడు ఏదైనా సరే ఒక మనిషి నిన్ను ఇబ్బంది పెడుతున్నాడంటే 2-3 సార్లు సహించవచ్చు, అది ఈగో లేకపోవడం. మూడోసారి కూడా నువ్వు ఫైర్ అవ్వకపోతే ఇంకా సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా లేకపోవడం అని అనిపిస్తుంది. అంటే ఈ సెల్ఫ్ రెస్పెక్ట్ థింగ్ ఉండాలా ఉండద్దా?
అదే అంటే నువ్వు లేదంటే ఎవరన్నా నాలుగు మాటలు అంటూ ఉంటే, బాధ పెడుతూ ఉంటే మనం ఎంతవరకు సహించాలి?
సహించాలి.
ఈ సహించకుండా మొదటి తిరగబడితే వీడికి అహంకారం అంటున్నారు.
అవును, అంతే.
అవునా? యా,
ఇంకా దాన్ని ఆత్మాభిమానం ఏదో
ఆత్మాభిమానం, సెల్ఫ్ రెస్పెక్ట్ ఇది అంటారు. అంటే వాడు ఎన్నన్నా వాడికి ఏం సిగ్గులేదురా అంటారు.
అవును
వెంటనే తిరగబడితేనేమో వీడు ఎంత అహంకారురా అంటారు.
అవును.
ఎట్లా ఉండాలి? Yeah, that's a good question. See, first of all ఇవన్నీ కూడా మనం సమాజం నుంచి గుడ్డిగా నమ్మిన పాఠాలు. కొంత సహజంగా ఉన్నది. సహజంగా ఉన్నటువంటి ఏం లేదు, చాలా వరకు మనం చూసే నేర్చుకుంటాం.
అవును, చూసే నేర్చుకో.
ఒక రాజు ఇట్లా టీవీకి వెళ్తున్నాడు అనుకో, మనం కూడా అట్లా ఉండాలిరా. రాజుకు అందరు సలాం చేస్తున్నారు, గులాం గులాం అంటున్నారు, మనం కూడా అట్లా ఉండాలి, గులాం కొట్టే స్టేజ్లో మనం ఉండకూడదు అని. ఇదంతా కూడా అంటే it is condition by your environment, your family, your religion. ఒక రిలీజియన్లో కనపడంగానే కాళ్ళ మీద పడుతుంటారు. నార్త్ సైడ్ వెళ్తే ఫస్ట్ రాగానే వాళ్ళు పెద్దవాళ్ళు నమస్కారం చేస్తారు.
అవును,
మన సైడ్ అంత ఏం లేదు లేదు.
నమస్కారం. మన సైడ్ లేదా?
అక్కడ తప్ప మనం ఇక్కడ నమస్కరించాలి, మనకు అవమానం.
అవును.
What is the difference అంటే కల్చరల్ డిఫరెన్స్. ఇప్పుడు అంతే కదా.
కల్చర్ డిఫరెన్స్ అంతే. అవును అవును, కల్చర్.
ఇప్పుడు సెల్ఫ్ రెస్పెక్ట్ అన్నా, ఆత్మాభిమానం అన్నా, అహంకారం, ఇవన్నీ కూడా is all gathered material. We don't know the truth of it. ఇప్పుడు అహంకారం అనేది చాలా దుఃఖకరమైంది, మనందరికీ తెలుసు. అంటే first of all I don't know whether people do they know what అహంకారం అండ్ ఆల్ that.
అవును.
ఏదో చెప్తారు నేను అట్లానో, who is that అంటే చెప్పలేను. సో అదే ఇప్పుడు మనం చేస్తున్నది కూడా అదే Happy Living లో దీన్ని మనం one by one, one by one స్లోగా స్లోగా చూస్తూ మనం ముందుకెళ్తాం.
అవును.
ఒకటి నాన్న, if you really know what is what, if you really know who you are, you understand what I'm saying?
Really know who you are. Really know who you are అంటే నేను ఉన్నది ఉన్నట్టు.
అంటే నీవెవరో నీకు తెలిస్తే, ఇదే ప్రశ్న $1 మిలియన్ క్వశ్చన్ ఇది అనిపిస్తుంది. రమణ మహర్షి గారి దగ్గరికి వచ్చితే నీవెవరో నువ్వు కనుక్కో అని చెప్పేవారు. జనాలకి పిచ్చెక్కిపోయింది. నేను ఏది అడిగినా కూడా అదే చెప్తున్నాడు. రమణ మహర్షి గారు నువ్వు ఏ ప్రశ్న అడుగు, ఆ ప్రశ్నించేవాడు ఎవడో కనుక్కో, నువ్వెవరో కనుక్కో అనేవారు. వాళ్ళకి అర్థమయ్యేది కదా పాపం. ఏమర్థం అవుతుంది అట్లా చెప్తే?
అవును, అర్థం.
అంటే ఎట్లా చెప్పినా కూడా అర్థం కాదు, వేరే విషయం.
<laughs>
నువ్వెవరో కనుక్కో అని ఇది వాళ్ళకి పిచ్చెక్కిపోయి ఆయన వదలలేక, ఏమండి మరి దాన్ని ఏమైనా జపం చేయమంటారా అని అడిగారు. నాయన జపం కాదురా ఆయన అంటే వీడికి అర్థం కావట్లేదు అసలు.
అవును, అర్థం కాదు.
సో ఈ రెస్పెక్ట్ కానీ self respect, why are you expecting respect or self respect?
అంటే things are happening in front of me, so
First of all I'm asking, నేనున్నాను, నేను రెస్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా అంతేగా.
okay, first respect,
We all expect respect.
respect definitely.
If you sit and think about why am I expecting respect, because నాలో ఏదో తక్కువ ఉన్నది, లేదు నన్ను ఎదురువాడు ఎక్కువగా గౌరవించాలి, it's a desire again. నీలాగా వాడికి ఆ డిజైర్ ఉంటుంది. ఇప్పుడు నాకు ఎట్లా ఉందో ఇప్పుడు అదే జరిగేది, ప్రతి చోట జరిగేది అదే గోల,
Okay, అవును, అంతే.
వాడికి ఉంటుంది.
వాడికి ఉంటుంది.
Can they meet?
No.
<laughs> ఇది కలవలేరు కదా.
కలవలేరు.
So that is the practicality, that is the result of it we're seeing right now. కానీ మనం we will give respect when we need something. It is not real respect.
అదే ఉంటేనే గౌరవం.
నాకేదో అవసరం ఉంటేనే నాకు గౌరవిస్తా, అవసరం అయిపోయి వాడి చేతిలో పడంగానే అక్కడే ఉన్న తోపు దోసి వెళ్ళిపోతా.
అవును.
That is what is happening right now. Okay, so there is no meaning for respect ఉందా?
లేదు.
Expecting respect is no meaning. అలా కాకుండా మనం కొంతమందిని చూస్తాం, ఒక మహానుభావులు చూస్తాం మనం. ఉదాహరణకి అంటే ఎవరి ఇష్ట దైవం కానీ, పోనీ మహాత్ములు కానీ, ఇప్పుడు saibaba ని కానీ, saibaba ని చూసి రెస్పెక్ట్లో కూడా మన స్వార్థమే ఉంది. అందుకే నేను ఏ ఎగ్జాంపుల్ తీసుకొని ఎతుకుతున్నా, <laughs> న్యాచురల్గా రెస్పెక్ట్ ఇచ్చేది ఎక్కడా? You see my question?
Yes,
So మనం ఎక్కడ నిజంగా రెస్పెక్ట్ ఇస్తాం? సహజంగా
మనకు కన్నా గొప్పవాడైన
గొప్పవాడైతే ఎందుకు రెస్పెక్ట్ ఇస్తావు?
అన్ని తెలిసిన వాడు కదా గొప్పవాడంటే.
ఆశ ఉంటుంది నాన్న, అక్కడి నుంచి ఏదో వస్తుందనే భావం ఉంటేనే నువ్వు రెస్పెక్ట్ ఇస్తావు.
అవును, డెఫినెట్లీ వస్తున్నాను. అవును, నేను మొన్న చూసాను, అంటే ఇలా ఇలా విన్నాను అనమాట ఒక దగ్గర, అంటే మెన్షన్ చేయకూడదు కాకపోతే ఇలా విన్నాను, ఏదంటే అంత సాయినాథుడి దయ వల్లే జరుగుతుంది అంటే, ఇది అనకపోతే ఏమవుద్ది అని, అంటే దాంట్లో కూడా ఏదో కొంచెం కుళ్ళు కుట్ట అనేది ఉంది, అంటే ఇలా అంటేనే ఆయన
ఆశ నాన్న, ఆశ అంటే బాబాదయ అనేది ఒక అసోసియేషన్. మనం ఇప్పుడు నాకు మోడీ బాగా పరిచయం అని చెప్తే ఎంత గొప్పగా ఉంటుంది. ఎందుకు చెప్తున్నావు?
అవును, అక్కడ వేరే
అక్కడ పని అవుతుందని ఒకటి, వీడి దగ్గర రెస్పెక్ట్ కోసం, అక్కడ కూడా ఎక్స్పెక్టింగ్ రెస్పెక్ట్.
రెస్పెక్ట్.
అందువల్ల వాడు నేను బాబాకు సంబంధించిన వాడిని అని ఒక ఐడెంటిఫికేషన్, ఒక అసోసియేషన్ కోసం చెప్తున్నాడు.
అవును అవును.
If I really belongs to Saibaba, people will tell. ఇప్పుడు నిజంగా మంత్రి ఉన్నాడు, వాడు చెప్తాడు నేను పలానా పేషీలో ఉన్నాను, నేను పలానా గ్రూప్లో ఉన్నాను, మనకు తెలుసు. ఇప్పుడు జయశంకర్ ఉన్నాడు, foreign affairs minister.
తెలుసు. హ్మ్. affairs.
We all know that he where he belongs and what is he.
అవును.
నేను చెప్పడం ఎందుకు పదిసార్లు?
హ్మ్.
ఆయన వాడు చెప్పడు వేస్తానికి కదా. అక్కడ ఏదైనా అవసరం ఉండాలి, చెప్పడానికి తగిన అవసరం ఉంటే చెప్పవచ్చు, చెప్పవచ్చు.
అవసరం ఉంటేనే చెప్
సో నాకు తెలిసి బహుశా సహజ సిద్ధంగా మనం ఎవరికి రెస్పెక్ట్ ఇవ్వం, ఇస్తామా? Maybe I'm missing
హ్మ్. సరే.
something. ఎందుకంటే ఎక్కడ మనం రెస్పెక్ట్ ఇస్తున్నా అక్కడ మన ఒక స్వార్థమే ఉంటుంది. అంటే ఒక అహం, నేను అనే ఐడెంటిఫికేషన్తో ఉన్న వ్యక్తి గౌరవంగా చూసేటువంటి, గౌరవంగా చూడటం అంటే ఏంటో తెలుసు అసలు? That is called humbleness. Humble అంటే తెలుసు కదా, వినయం, వినయ విధేయత అని చెప్తారు కదా.
వినయం. హ్మ్.
ఆ వినయ విధేయత జనరల్గా వాస్తవం మాట్లాడుకుంటే ఎక్కడన్నా ఉందా?
అదే అంటే నిజం చెప్పాలంటే వాటికి అర్థం కూడా సరిగ్గా తెలీదు.
వినయం అంటే అదే గౌరవం, ఎదుటివాడికి గౌరవం ఇవ్వటం, ఎదుటివాడిని వాళ్ళ యొక్క స్థితిని బట్టి గౌరవించటం.
ఓకే.
అది పెద్దగా ఎందువల్ల ఉండదంటే మనలో ఉన్న అహం వల్ల మనం ఒకళ్ళు గౌరవించలేం. ఇప్పుడు నాకు నేనే గొప్ప, నాకు నేనే ఇది అనుకున్నాను అనుకో, వాడు ఎవరిని గౌరవించడు. వాడు ఏదో అవసరార్థం లోకాచారం ప్రకారం నమస్కారం అంటే పెద్దవాళ్ళు కనిపిస్తే నమస్కారం పెడతాడు, కానీ ఫ్రమ్ his heart వాడు నమస్కరించాలంటే వాడికి సహజ సిద్ధంగా వాళ్ళ మీద చాలా గౌరవభావం ఉండాలి. అంటే ఎవరన్నా బాగా పెద్దవాళ్ళు మహాత్ములు వచ్చినప్పుడు అది కూడా మనకు ఆ మార్గంలో వెళ్ళాలి, వాళ్ళ బ్లెస్సింగ్స్ కావాలనుకున్నప్పుడు మనం చాలా గౌరవంగా, అంటే మనం వారి నుంచి మేలు పొందిన పక్షంలో ఎక్కువ శాతం ఉంటుంది.
హ్మ్.
ఎక్కడన్నా కొద్ది గొప్ప నువ్వు గౌరవం చూసేది ఎక్కడ చూస్తావంటే వాళ్ళ నుంచి నేను మేలు పొందాను అనుకో, నేను వెళ్ళి చాలా కృతజ్ఞత భావంతో నమస్కరిస్తాను.
హ్మ్.
saibaba కూడా అంతే, బాబా ఎంతో చేశారు కదా, ఆ గౌరవంతో వెళ్ళి మనం నమస్కరిస్తాం.
అవును.
కానీ ఆలోచించుకోవాలి మనకు మనమే, మనం ఆ గౌరవంతో నమస్కరిస్తున్నామా, ఆయనతో మళ్ళీ ఫర్దర్గా పనుండి అవి తీర్చడం కోసం మనం నమస్కరిస్తున్నాం అనేది ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోవాల్సిన విషయం ఉంది కదా. తేడా ఉందిగా.
తేడా ఉంది.
బాబాతో నాకు అసోసియేషన్ ఉంటే రేపు నాకు పని అవుతుంది, నాకు రక్షణ ఉంటుంది అని కేవలం నేను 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 నా ఇది, I don't call that is respect. You have to close the tap at least out of gratitude. ఆ కృతజ్ఞతతో ఉండేది చాలా రేర్.
Self respect అన్నా, why do you need a self respect?
So self respect చెప్పాలంటే, అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ లేకపోతే మనం మనం కోల్పోతున్నామనే ఒక
ఏం కోల్పోవు నువ్వు, ఎందుకు కోల్పోతావు? See, if you know how to live happy by yourself, I'm just telling you, okay? నీకు నువ్వు ఏ ఆధారం లేకుండా, ఏది ఒక దాంతో పని లేకుండా, అవసరం లేకుండా, if I'm sit like this, I'm happy, right? Do I need someone's respect?
No.
Because we are unable to live like that, because we need something, someone has to say something to us, some nice words. మనకి ఎవరు చెప్పాలి మంచి మాటలు, నువ్వు గొప్పవాడివి, అటువంటి వాడు, ఇటువంటి వాడు అని చెప్పాలి.
గొప్ప.
అది నేనేమంటానంటే సెల్ఫ్ రెస్పెక్ట్ అనను, అది ఆత్మ న్యూన్యతాభావం. నాలో ఏదో న్యూన్యత ఉండటం వల్ల దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం నేను ఆ సెల్ఫ్ రెస్పెక్ట్, సెల్ఫ్ రెస్పెక్ట్. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే బేసికల్గా you are not happy by yourself, you are not content by yourself, you are in confusion కదా. So if I'm clear what is what, do I need anything? Forget about self respect, I don't need anything.
No need.
The moment I feel I need something means there is ఇది అవసరం పడింది అక్కడ, అంటే లోపం ఉంది, పూర్ణత్వం లేదు, లోపం ఉంది కదా.
అవసరం
లోపం ఉండబట్టి నాకు ఏదో కావాలి.
కావాలి.
Of course everyone needs food, అందరికి ఆహారం కావాలి, ఏదో ఖర్చు పెట్టడానికి కొంత డబ్బు కావాలి, ఉండడానికి షెల్టర్ కావాలి, ఆరోగ్యం కావాలి. That's all, it's basic needs.
Basic needs.
అది లేకపోతే కష్టం మామూలు బ్రతికి. ఒక స్టేట్కి వెళ్ళిపోయిన తర్వాత అవి కూడా అవసరం లేదు. అవి లేకుండా కూడా దానికోసం ప్రయత్నం అక్కర్లేదు. What I mean to say, ఆహారం అక్కర్లేదు అంటే ఆహారం లేకపోతే చచ్చిపోతారు, దానికోసం ప్రయత్నం అక్కర్లా.
Okay. సరే.
saibaba కూర్చుంటారు, అప్రయత్నం కూర్చుంటారు, it will come. అట్లా చాలామంది చేశారు, అట్లా వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో నేను ఒక దాన్ని కోరుతున్నాను అంటేనే అక్కడ నాకేదో న్యూన్యతాభావం ఉంది, అంటే లేనితనం ఉన్నది. ఒకసారి ఇట్లాగే ఎవరో ఆది శంకరాచార్యులు ఎవరో అన్నారు, సన్యాసి ఒక ఆహారమే అడుక్కుంటాడు, భవతీ భిక్షాందేహి, కరతల భిక్ష, తరతల వాసం అంటే నేల మీద శుభ్రంగా పడుకుంటారు వాళ్ళు.
అవును.
వాళ్ళకేం అక్కర్లే. సన్యాసికి ఏముంటుంది?
ఏం అక్కర్లేదు.
ఆహారం నీళ్ళు ఎక్కడంటే అక్కడ దొరుకుతాయి, ఆహారం కూడా పళ్ళు దొరికితే తీసుకుంటారు. ఏదో భిక్ష ఒకటి, వాళ్ళు అడిగేది ఒక్కటే, వాళ్ళు అడుక్కునేది ఒకటే, ఇంకా పచ్చిగా చెప్పాలంటే.
ఓకే. బిగ్ షాక్.
కానీ మనం చాలా గొప్పలు పోతాం, మనం ప్రతి అడుక్కుంటాం.
మనం అన్నీ అడుక్కుంటాం కదా, గౌరవం అడుక్కుంటాం, గొప్పతనం అడుక్కుంటాం, డబ్బులు ఇచ్చి సల్యూట్ కొట్టుకున్న బోల్డు మంది ఉన్నారు, లేరు?
అవును, ఉన్నారు.
అది కొనుక్కోవటమేగా.
కొనుక్కోవడం.
So all these things comes, suffering కానీ ఈ పోరాటం కానీ, the lack of clarity. We don't know what is what. We are influenced by other people, we are influenced by society, but nobody cares.
other.
End of the day ఎవడు ఎవరిని కేర్ చేయడు.
వాళ్ళ పని చూసుకుంటాడు.
ఎవడు నిన్ను కేర్ చేయడు, ఏది నిన్ను పట్టించుకోదు. నువ్వు కష్టంలో ఉన్నా నువ్వు దానికోసం, దాని దగ్గర మెప్పు కోసం పోతున్నావు. What kind of life you are living? See this. నీకంటూ ఏం లేదు. నిజంగా నీకేం కావాలంటే ఆ సమాజంలోనండి అంటావు. నాయన సమాజం వదిలిపెట్టి నేడ బతుకుతానంటాడు. All our effort in life is only for సమాజం కాదా? నేను కారు కొన్నానంటే సమాజంలో ఏమనుకుంటారు, నాకు నచ్చిందా లేదా అని కాదు,
వాళ్ళ అంతే, ఏదో ఎదుటోళ్ళ మెప్పు కోసం.
ఇది స్టేటస్ కారా కాదా, ఇంకో 2 లక్షలైనా పర్లేదు, అది మనం కొంటే మనం పక్క ఇది కాదు.
అవును.
So you are not living your life, you are living life in comparison with society. Society will not care. I'm telling you, will not care. Even though you are Ambani, అంబానీని కూడా కేర్ చేయరు. ఎందుకు చేస్తారండి? నువ్వు అంబానీ దండం పెడతావు పోయి, నీకేం యూజ్? నువ్వు ఆయన ఉద్యోగం ఇస్తా అంటే then you will salute, that's a different thing.
Yes.
So దానికోసం మన జీవితం అంతా వాడేమనుకుంటాడో వీడేమనుకుంటాడో వాడేమను అట్లా అని చెప్పి నిర్లజ్జగా బ్రతకమని కాదు. That's not what I'm saying. See, you should be happy by yourself, you should be happy with your nature. నీకు నువ్వుగా సహజంగా ప్రశాంతంగా. ఇంకోటి చెప్పనా, ఎంత చెప్పినా నాన్న మనకు తెలిసిపోతుంది రిజల్ట్ ఇమీడియట్గా. ఇప్పుడు నువ్వు నేను మాట్లాడుకున్నావు, నేను కానీ అసంబద్ధంగా కానీ అసహజంగా కానీ నేను చెయ్యందుగా నీకు చెప్తే నా మనసులో ఆ కొరత తెలుస్తుంది నాకు, తెలీదా?
అవును, తెలుస్తుంది.
అలా మాట్లాడుకుంటే బాగుండేదేమో అని కాదా కదా?
బాగుండే డెఫినెట్ ఉంటుంది.
That you cannot hide it. అలా బ్రతక్కు. You are not answerable to anyone, you are answerable to yourself.
Yes.
కాబట్టి don't expect respect, it should come voluntarily. When it comes, don't pay attention to it. If you pay attention to it, then again you are begging for it.
అది
Okay, you live that way, that's all. ఇక సెల్ఫ్ రెస్పెక్ట్ అంటావా? When I'm happy I don't need anything, including self respect. What do mean self respect? ఆ సెల్ఫ్ రెస్పెక్ట్లోనే నేను చాలా దుర్మార్గం చేస్తా, చాలా మందిని అవమానిస్తా, నాకు రెస్పెక్ట్ ఇవ్వలేదని వాడితో కొట్లాడతా. ఇవన్నీ పదాలు అంతే నాన్న.
అవును.
When you are happy by yourself, that is the highest level of human life కదా?
అవును sir.
Is it something reasonable, logical?
Yes sir, very sir, I can see sir that one.
Okay.